మీ పార్టీ పరిస్థితి మేడం ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో?
బ్రహ్మాండంగా ఉంది మా పార్టీ. ప్రజల లోపల చాలా పెద్ద ఎత్తున ఈరోజు భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి రావాలని ప్రజలు ఆశిస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది 15 నెలలకే. ప్రజలంతా కూడా చాలా తీవ్రమైనటువంటి వ్యతిరేకతతో ఉన్నారు ప్రభుత్వం పైన. కాబట్టి ఖచ్చితంగా ప్రజలు మార్పు కోసం తెలంగాణలో వాళ్ళకు అవకాశం ఇచ్చినాం, వీళ్ళకి అవకాశం ఇచ్చినాం. నరేంద్ర మోదీ గారి మీద, భారతీయ జనతా పార్టీ మీద ఈరోజు పెద్ద ఎత్తున విశ్వాసం ఉన్నది. ఆ విశ్వాసాన్ని తప్పకుండా తెలంగాణలో కూడా భారతీయ జనతా పార్టీ రావాలనేటువంటి ఆలోచన ప్రజల్లోకి వచ్చింది.
మీరు అన్నట్టు 100% ఇప్పుడున్న ప్రభుత్వం పైన గ్రౌండ్లో విపరీతమైన వ్యతిరేకత ఉన్నది. బట్ అది పబ్లిక్ నుంచే వ్యతిరేకత వచ్చినట్టు కనిపిస్తుంది. కానీ ప్రతిపక్ష పార్టీలు సరే, పార్టీ అధికార పార్టీ చేస్తున్న నిర్ణయాల పట్ల మీరు ఎత్తి చూపే క్రమంలో ఆ వ్యతిరేకత పార్టీ పైన వచ్చినట్టు ఎక్కడ కనిపిస్తలేదు కదా.
ఇప్పుడు మేము ప్రతిపక్షాలను ఎత్తి చూపకపోతే ప్రజలకు అవన్నీ కూడా మేము ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి విషయాల పనే ప్రతిపక్షంగా మా బాధ్యత మేము పోషిస్తున్నాం. ఆ దాంట్లో భాగంగానే ప్రజల లోపల తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఇవాళ గ్రామీణ ప్రాంతంలో కనపడతా ఉంది.
ఓకే.
ఈ ప్రభుత్వం మీద గతంలో కూడా ప్రభుత్వం మీద గతంలో 2023 కంటే కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం గవర్నమెంట్లో ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆ రోజు పోరాటం చేసింది భారతీయ జనతా పార్టీ. ఆ రోజు కూడా ప్రజా వ్యతిరేక నిర్ణయాలపైన, అన్ని తెలంగాణలో అవినీతి పైన, అన్నిటిపైన పోరాటం చేసింది భారతీయ జనతా పార్టీ ఆనాడు కూడా.
ఓకే.
కొన్ని కారణాల చేత ఇట్లా దుష్ప్రచారాలు చేసి వాళ్ళు ఆ లబ్ధి పొందింది కాంగ్రెస్ పార్టీ తప్ప ఇప్పుడు ప్రజలకు అన్ని వాస్తవాలు తెలిసినాయి.
ఓకే.
ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తేనే తెలంగాణ ప్రజల ఆకాంక్షలు నెరవేరితే తెలంగాణ ప్రజలకు ఉన్నది ఉన్నట్టు చెప్తారు, మోసం చెయ్యరు, చేసేదే చెప్తారు, చేసిందే చెప్తారు అనేటటువంటి విశ్వాసం ప్రజల్లో ఇవాళ ఉన్నది.
Okay. Kaleshwaram commission Etela Rajender గారికి నోటీసులు జారీ చేసినది, విచారణకు హాజరయ్యే అవకాశం ఉంటుందా మేడం?
తప్పకుండా అవుతారు. వాళ్ళు కూడా కామెంట్ అంటే మేము స్పందించారు కదా, విచారణకు పార్టీతో మాట్లాడి హాజరైతా అని చెప్పి వాళ్ళు కూడా మాట్లాడినారు కదా. సరే, వాళ్ళు అప్పుడు ఆర్థిక శాఖ మంత్రికి ఉందని మనం తెలియంది ఏం లేదు. అప్పుడు కుటుంబ పాలన, ఆ కుటుంబ పాలనలో మంత్రులు ఎవరున్నా వాళ్ళ సొంత నిర్ణయాలు చేసింది లేదు, వాళ్ళు సొంతంగా చేసింది ఏమీ లేదు. ఏదున్నా అన్ని విషయాలు బయటకు వస్తాయి కదా.
ఓకే.